మన దేశంలో క్రికెట్కున్న క్రేజ్ మరే క్రీడకు లేదు. క్రికెట్ను మతంలా ఆరాధించే అభిమానులు ఆటగాళ్లను దేవుళ్ళలా పూజిస్తారు. అదే మరో క్రీడలో అంతర్జాతీయ మెడల్ తెచ్చినా పట్టించుకోరు. గత కొన్నేళ్లుగా అంతో ఇంతో ఈ పరిస్థితిలో మార్పు కనిపిస్తున్నా ఇంకా చాలా మెరుగవ్వాల్సి ఉంది. తాజాగా ఒలింపిక్స్లో మెడల్ గెలిచిన భారత హాకీ ప్లేయర్స్ విషయంలో అవమానం జరిగింది. స్పెయిన్పై గెలిచి కాంస్యం సాధించిన మన హాకీ జట్టుకు స్వదేశంలో అనుకున్న రీతిలో ఘనస్వాగతం దక్కలేదు. కొద్దిమంది అధికారులు, మీడియా ప్రతినిధులు, చిన్న సంఖ్యలో అభిమానులు తప్పిస్తే welcome చెప్పేందుకు ఎయిర్పోర్ట్కి ఎవరూ రాకపోవడం హాకీ వర్గాలకు బాధ కలిగిస్తుంది. టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచిన తర్వాత భారత క్రికెట్ జట్టును ఊరేగింపులా తీసుకెళ్లిన అధికారులు, అభిమానులు జాతీయ క్రీడ హాకీలో మెరిసిన మన జట్టును అభినందించేందుకు రాకపోవడం అటు మాజీ ప్లేయర్స్ను బాధిస్తుంది. అన్నింటికీ మించి ఆటగాళ్లను తీసుకెళ్లేందుకు సరైన బస్సును కూడా ఏర్పాటు చేయలేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ వ్యవస్థలో మార్పు రాకుండా ఒలింపిక్స్లో మెడల్ ఎలా ఆశించగలమని పలువురు సూటిగానే ప్రశ్నిస్తున్నారు. క్రికెటేతర క్రీడలకు అత్యుత్తమ ప్రోత్సాహం దక్కినప్పుడే ఫలితాలు కూడా అదే స్థాయిలో ఉంటాయని అభిప్రాయపడుతున్నారు.